యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈ దినం చాలామంది మరి హిందువులు హోలీ అనేది వాళ్ళు ఆచరిస్తుండగా చాలామంది క్రైస్తవులు కూడా వాటిలో పాల్గొని మరి హోలీ ఆడుతూ ఉంటారు. అది దేవునికి పూర్తిగా విరుద్ధమైంది. అటువంటి ఆచారాలకి క్రైస్తవులు వెళ్తే కనుక దేవుని శాపం తప్ప మరొకటి ఉండదు. మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క నిబంధనలు ఏది మరి గైకొనకపోయినా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నారు. అన్యాచారంలో ఆచరించవద్దని దేవుని వాక్యం స్పష్టంగా మరి తేటగా మరి చెప్తుండగా అటువంటి ఆచారంలో ఆచరించే వారికి మరి కఠినమైన శిక్ష ఉండొచ్చు, లేదా నిత్య నరకాగ్ని ఉండొచ్చు. ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు కృప గల దేవుడు కదా అని మనం తెలిసి కూడా పాపాలు చేస్తే దేవుడు క్షమించడు. ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా ఉంటేనే దేవుడు పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్న వాళ్ళు మాత్రం పరలోక రాజ్యానికి ప్రవేశిస్తారు. ఇవన్నీ కూడా పరిశుద్ధతకి వ్యతిరేకమైనవి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.